జిల్లాలోనే పూర్తిగా వెనుకబడిన పత్తికొండ నియోజకవర్గ కేంద్రమైన పత్తికొండ పట్టణంలో ఓ కొత్త కాసం ఫ్యాషన్ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు. గతంలో ఎప్పుడు ఎవరు ఏర్పాటు చేయలేని విధంగా ఫ్యాషన్స్ షాపింగ్ మాల్ ఏర్పాటు కావడంతో అన్ని వర్గాల వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు షాపింగ్ మాల్ కు సందర్శించడం మొదలుపెట్టారు. నాణ్యమైన దుస్తులు తక్కువ ధరలు అందరికీ ఉపయోగపడే దుస్తులు అందుబాటులోకి యాజమాన్యం తీసుకువచ్చింది. నిరుపేదలు, పేదలు, సన్న చిన్న కారు రైతులు, కూలీలు, ఉపాధి కూలీలు ఆనందంతో పొంగిపోతున్నారు. దసరా, దీపావళి ఉత్సవాలకు నూతన దుస్తులు కొనుగోలు చేయడానికి పేదలు దూసుకుని రావడమే విశేషమని చెప్పాలి. తక్కువ ధరలకు మంచి దుస్తులు దొరకడం సంతోషకరమైన విషయమని నిరుపేదలు, సన్న చిన్న మధ్యతరగతి రైతులు, ఉపాధి కూలీలు లాంటి వారు నాణ్యమైన దుస్తులతో పాటు తక్కువ ధరలకు విక్రయించడం కోసం ఫ్యాషన్ షాపింగ్ మాల్ ఏర్పాటు చేశామని తెలిపారు. పన్నెండు రాష్ట్రాల్లో నూట నలభై షాపింగ్ మాల్స్ను ఏర్పాటు చేశామని, పత్తికొండ పట్టణంలో షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి నూట పది మందికి ఉపాధి కల్పించామని పేర్కొన్నారు. కాసం పుల్లయ్య, మహాలక్ష్మి దంపతులకు కలిగిన ఓం నమ శివాయ, ఈయన కుమారుడు సాయిబాబు కలిసి కాసం ఫ్యాషన్ షాప్ మాలింగ్ ఏర్పాటు చేస్తూ వచ్చామని తెలిపారు. పూజా సామాగ్రి, రకరకాల నాణ్యమైన దుస్తులు అందుబాటులోకి తెచ్చామన్నారు. ఈ కార్యక్రమానికి సినీ హీరో రోషన్, హీరోయిన్ శ్రీదేవి, పత్తికొండ పట్టణం నుండి కేడీసీసీ బ్యాంక్ మాజీ వైస్ చైర్మన్ ఎస్ రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీపీ ఎస్ నాగరత్నమ్మ, యోగా నిర్వాహకులు శిరీష, శ్రీనివాస్ రెడ్డి దంపతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు ఈ ఇలాంటి షాప్ వచ్చుడు ఒక గొప్ప అని మేము అనుకుంటున్నాం. అందులో దీనిలో ఒక వంద మంది దానిక ఎంప్లాయ్, ఈ ఎంప్లాయ్మెంట్ కూడా పత్తికొండ ప్రజలకే ఇస్తాం తప్పితే వేరే ఎక్కడి నుంచో వరంగల్ నుంచి మా హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చేది ఏం లేదు. ఒక వంద మంది ఉపాధి పత్తికొండ ప్రజలకు ఇవాళ రేపు గవర్నమెంట్ కాకుండా సాఫ్ట్వేర్ కాకుండా
ఇక్కడ టెన్త్ ఇంటర్ వాళ్లకు వంద మందికి పైగా ఈ ప్రాంతంలో ఉద్యోగాలు అవకాశం కల్పించారు. వాళ్ళకి thanks చెప్పాలి. రాబోయే దినాల్లో ఇంకా ఇన్ని ఇంకా.
వాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇక్కడ గవర్నమెంట్ సాఫ్ట్వేర్ లాంటి జాబులు మేము ఇక్కడ కల్పిస్తున్నాం. తర్వాత ఈ ప్రజలకు సంబంధించిన బట్టలకు ఎక్కడెక్కడి నుంచో మేము తెచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ముంబై పోతే తగ్గుతుంది, హైదరాబాద్ పోతే తగ్గుతుంది. హైదరాబాద్ రేట్లనే ఇక్కడ ఇచ్చేస్తాం మేము, అంత తక్కువ ఇస్తున్నాం కాబట్టి పత్తికొండ ప్రజలు ఒక్కసారి మా బట్టలు చూడు, మా వెరైటీ చూడండి, మా నాణ్యత చూడండి, వచ్చి చూసి నచ్చితేనే కొనుక్కొని వెళ్ళండి. మీడియా మిత్రులకు.
అండి, ముందుగా పత్తికొండ ప్రేక్షకులందరికీ ఆ, నమస్కారం. అండ్ ఈరోజు ఆ, పత్తికొండలో కాసం ఫ్యాషన్ స్టోర్ని ఓపెన్ చేయడానికి వచ్చాము. నేను శ్రీదేవి ఫీలింగ్ వెరీ హ్యాపీ అండి. ఎందుకంటే పత్తికొండ అనే ఒక మండలం నుండి ఆ, మంచి మంచి బట్టల కోసం ఏదో ఊరు వెళ్ళకుండా మన ఊర్లోనే మీ పత్తికొండకే వచ్చి మన ఓం నమః శివాయ గారు ఆ, కాసం ఫ్యాషన్స్ ఇక్కడ పెట్టారండి. నాకు తెలిసి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ బట్టలు ఇక్కడే ఉంటాయి. మీరు ఎంతో దూరం వెళ్ళాల్సిన పని లేదు నాకు తెలిసి. సో ఆ, Congratulations sir and congratulations to Kasam Fashions and Pattikonda. మీ అందరినీ ఇక్కడ చూడడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చిన పోలీస్ సిబ్బందులకి, ఆ, ఇక్కడికి వచ్చిన సినిమా లవర్స్కి, ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. ప్రెస్కి, ముఖ్యంగా ప్రెస్కి చాలా చాలా thanks అండి. Pleasure being here. Thank you అండి. Thank you so much.
Hello, hi hi Pattikonda. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే విన్నాను that sir టక్ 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 మని వెంట వెంటనే లాంచ్ చేసేస్తారు షోరూమ్స్ టక్ మని. So so thank you so much మమ్మల్ని పిలిచి ఇంత మంచి స్టోర్ని లాంచ్ చేసినందుకు. అండ్ చాలా ఆఫర్స్ ఉన్నాయి, మీరు కూడా వచ్చి చెక్ చేయండి. అండ్ నేను వేసుకున్నది కూడా ఇప్పుడు వాళ్ళ బ్రాండ్ నుంచే. అండ్ చాలా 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 thanks sir, పిలిచి ఒక లక్కీ అన్ అనిపిస్తుంది మాకు ఇక్కడికి వచ్చి ఇలా లాంచ్ చేయడం. అండ్ యా, ప్లీజ్ అందరూ వచ్చి చూడండి. చాలా చాలా నేను వచ్చిన వెంటనే ఫస్ట్ చూసిన చీరలే. సో చాలా చాలా బాగున్నాయి. ఆ, దసరాకి అండ్ ఆల్సో దివాళీకి మంచి ఆఫర్స్ ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఉంటాయి కదా? Yeah, సో
<laughs> మీరు చెప్తే ఉంటాయి.
సో
అయితే ఓం నమః గారు మాకు అప్రూవల్ ఇచ్చారు. మీరు వచ్చేయండి ఆ, దసరాకి ముందు వచ్చే దసరాకి, ఆ తర్వాత వచ్చే దివాళీకి, ఆ ముందు వచ్చే సంక్రాంతికి తప్పకుండా ఆఫర్స్ పెట్టారు.
సో బోల్డ్ అండ్ ఆఫర్స్ ఉన్నాయి. Yeah,
yeah, perfect.
So అందరూ వచ్చి షాప్ చేయండి. Thank you, thank you so much.
Thanks అండి.
ఇవాళ కాసం ఫ్యాషన్స్కి వచ్చిన రోషన్ అండ్ శ్రీదేవికి మా కాసం ఫ్యాషన్స్ నుంచి
అయ్యో,
మొత్తం ఫ్రీయే.
welcome చెప్తున్నాం. మోసుకపోయి ఏమో
అయ్యో, thank you, thank you sir. Pleasure being here. Thank you.
Quality ఉంటాయి. ఎందుకంటే ఎక్కడో మనము ఇదే క్లాత్ బయట ఏమో తక్కువ రేట్ ఇస్తాడు, అది ఆరు నెలలు మూడు నెలలకే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇటువంటి లేకుండా మనకు మంచి నాణ్యతతో తక్కువ రేటుతో మనం ఎక్కడో ఆదోని, కర్నూలు అట్లా డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరం పోయి తెచ్చుకునే వాళ్ళం. ఇక్కడ ఊర్లోనే ఉండి చేసుకోవడం జరుగుతుంది.